హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ys Jagan Mohan Reddy గారు సెన్సేషన్ కామెంట్స్ అనేది చేయడం అనేది జరిగిందండి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద, దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని కొన్ని కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. First of all Jaganmohan Reddy గారు వచ్చేసి సెన్సేషన్ కామెంట్స్ అనేది ట్విట్టర్లో చేయడం అనేది జరిగిందండి చంద్రబాబు నాయుడు గారి మీద. First of all Y S Jaganmohan Reddy గారు ఏం చెప్పారు అంటే, రైతులకు వచ్చేసి గిట్టుబాటు ధర అనేది రావట్లేదు అనేది చెప్పడం అనేది జరిగిందండి Jagan Mohan Reddy గారు. మెయిన్గా చంద్రబాబు నాయుడు గారు కూడా దీంట్లో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఈ గిట్టుబాటు ధర అనేది చాలా రోజుల నుంచి ప్రాబ్లం అనేది ఉంది యాక్చువల్గా అయితే. దీన్ని కూటమి ప్రభుత్వం అసలు పట్టించుకోవడం అనేది జరగట్లేదండి. అదే కాకుండా చాలా రోజుల నుంచి యూరియా విషయంలో కూడా ఈ ఫెయిల్యూర్ కనబడ్డది. ఎందుకు అంటే చాలా వరకు బ్లాక్లో అనేది అమ్ముకోవడం అనేది జరిగింది ఏ కూటమి ప్రభుత్వం వచ్చేసి. ఇది చాలా బిగ్ ఫెయిల్యూర్ అప్పుడు. కానీ దాని తర్వాత ముంతా తుఫాన్ వచ్చిన తర్వాత కూడా చాలా మంది నష్టపోవడం అనేది జరిగింది రైతులు. అప్పుడు కూడా ఎక్స్రేషియో అనేది ప్రకటించడం అనేది జరగలేదు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చేసి. చంద్రబాబు నాయుడు గారు అయితే దాని గురించి అసలు మాట్లాడని కూడా మాట్లాడలేదండి. ఎందుకు అంటే ఇన్ని రోజులు అవుతుందండి, అదైపోయి కూడా కనీసం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది తుఫాన్ వచ్చి కూడా. చాలా మంది కౌలు రైతులు చాలా మందికి ఎక్స్రేషియో అనేది రాలేదు. ఇదొక ప్రాబ్లం అయితే చాలా మందికి గిట్టుబాటు ధర కూడా దొరకట్లేదు గ్రౌండ్లో. ఏదైతే పత్తి కానీ బనానా కానీ చాలా కూడా అన్నీ కూడా రైతులు వచ్చేసి దీన్ని పారబోసే కార్యక్రమం అనేది జరుగుతుంది గ్రౌండ్లో. అంటే ఎంత అన్యాయం అండి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. అంటే రైతుల విషయాల్లో అసలు పట్టించుకునే ప్రయత్నం అనేది లేదు. ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్త్ నుంచి అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి రైతులకు ఎట్లా చేయాలో, ఏదైతే పాత మెథడ్స్ కాకుండా కొత్త మెథడ్గా ఎట్లా టెక్నాలజీగా ఎట్లా చేయాలని చెప్పే కార్యక్రమం ఏం చేస్తారండి. ఇక్కడ రైతులకు వచ్చేసి అన్యాయం జరుగుతుంటే రైతు ఆత్మహత్య చేసుకునే కార్యక్రమం జరుగుతుంది. ఈ ఇప్పుడు ఇవన్నీ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి అండి. ఓకే, చేయడం తప్పని నేను అనట్లేదు, కానీ ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఈ కూటమి ప్రభుత్వం సృష్టిస్తుంటే ఒక్కళ్ళు కూడా అండి నోరెత్తే కార్యక్రమం లేకుండా జరుగుతుంది. మీడియాలో డిబేట్లు పెట్టాల్సింది పోయి ఇది ఈ విషయంలో డిబేట్లు పెట్టాలి. ఎందుకంటే రైతులకు అన్యాయం జరుగుతున్న స్టేజ్లో ఎవరు డిబేట్ పెట్టారు? అనవసరంగా అవసరం లేని విషయాలలో ఎక్కువ డిబేట్లు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇట్లా pawan kalyan గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి. ఎందుకంటే రైతుల కష్టాల నుంచే pawan kalyan గారు వచ్చారు. ఎందుకంటే కౌలు రైతులకి అప్పుడు డబ్బులు ఇచ్చి ఇచ్చారు కదా. రైతులకి మెయిన్గా అండగా ఉండాల్సింది ఎవరు? pawan kalyan గారు. ఎందుకంటే తన అధికారంలో లేనప్పుడు రైతు సమస్యల్ని తీసుకొని రావడం అనేది జరిగింది. కౌలు రైతులకు అన్యాయం చేశావు జగన్ అని చెప్పి కౌలు రైతులకు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది కదా. కానీ ఇప్పుడు కౌలు రైతులు కష్టపడుతున్నారు కదా, ఇబ్బంది పడుతున్నారు కదా, చాలా మందికి పంట పోయింది కదా మొన్న ముంతా తుఫాన్ వల్ల. కానీ ఇప్పుడు ఏం పట్టించుకొని పరిస్థితి ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది క్రెడిబిలిటీ క్వశ్చనింగ్. ఎందుకంటే రైతులకి అన్యాయం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం నా దృష్టిలో. ఎందుకంటే ఈ దీనివల్ల ఏదో కొత్త మెథడ్స్ చెప్పడం వల్ల ఎంబడే చేంజ్ అయిపోతారా అండి? ఎట్లా చేంజ్ అవుతారు చెప్పండి? ఇప్పుడు పాత మెథడ్స్ కాకుండా కొత్త మెథడ్స్ ఎట్లా చేంజ్ అవుతాయి? ఫస్ట్ థింగ్ మనం చేయాల్సిందంటే ప్రాక్టికాలిటీ నేర్పియాలి. ఇప్పుడు కొత్త మెథడ్ చేస్తే ఆ ఎక్విప్మెంట్ తెచ్చి ట్రైనింగ్ సెషన్ అనేది మెయిన్గా పెట్టాల్సిన అవసరం ఉంటుంది జనరల్గా అయితే. కానీ ట్రైనింగ్ సెషన్ ఎక్కడైనా జరుగుతుందా? మే మెయిన్గా ఓన్లీ అవగాహన ఓన్లీ చెప్పడం వల్ల, థియరిటికల్ వల్ల ఎవరికేం అర్థమవుతుంది? యాక్చువల్గా అర్థమయ్యే అవకాశం కూడా ఉండదు జనరల్గా అయితే. నువ్వు ఇప్పుడు ఆర్బీకే సిస్టమ్స్ ఉన్నాయి కదా, ఆర్బీకే సిస్టమ్స్తో కొత్తగా ఇప్పుడు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే ఆ ఎక్విప్మెంట్ తెప్పించి వాళ్ళకి ప్రాక్టికల్గా చూపిస్తే అప్పుడు కొంచెం స్థాయిలో అర్థమవుతుంది. అప్పుడు కూడా మొత్తం అర్థం కాదు. దాని తర్వాత మెల్లమెల్లగా అది ఎవాల్యుయేషన్ అవుతుంటుంది. అవుతుంటే అప్పుడు చేంజ్ అవుతారు జనరల్గా అయితే. అట్లా జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఏదో చెప్పడం వల్ల ఏదో చేంజ్ అయిపోతారు దీనివల్ల, ఇవన్నీ కూడా ఒక పిచ్చి మాటలు. మన ప మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు కొన్ని దాంట్లో, రైతులను ఏదో మారుస్తాము, అది మారుస్తాము, ఇది మారుస్తామని చెప్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదని నేను చెప్తున్నాను. ఎందుకు అంటే రైతును మార్చాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గిట్టుబాటు ధర లేదు రైతుకి, నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది రైతులకి. ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తున్నాను అండి, రైతుకి ఇప్పుడు ఎవరు కూడా గిట్టుబాటు ధర ఇచ్చే కార్యక్రమం లేదు. గత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంటే తుఫాన్లు వచ్చాయి సిక్స్టీన్ సెవెంటీన్ టైమ్స్. ఆ తుఫాన్స్ వచ్చిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం అండగా లేదు కదా. ఇప్పుడు ధాన్యం కొనట్లేరు, ఏమి చేయట్లేరు, పైన పైన ప్రకటనలు ఇచ్చుకుంటూ ఉన్నారు. దీనివల్ల ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం కాదు. ఇది చాలా డే ఇది దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నామండి. మేలు జరిగే కార్యక్రమం అనేది జరగట్లేదు, ఇది ఒక విషయము. ఇంకోటి ఏంటంటే చాలా పథకాలు కూడా అంత పర్ఫెక్ట్గా ఏమి ఇవ్వట్లేదు కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారేమో ఏవేవో చెప్తున్నారు కానీ కరెక్ట్ కావు జనరల్గా అయితే. ఇంకోటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఫ్యూచర్లో డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకు అంటే రైతుని మాత్రం నష్టం చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తుంది. రైతును మనం ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకు అంటే చాలా వరకు రైతుల కష్టాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.